ఉన్నట్టుంది.
బసవయ్య,
తిప్పు ఎద్దులు వస్తుంటే.
గైరుబోయిన బసవయ్య.
అన్నయ్య నీది ఎరగొట్టేటట్టున్నాడు అన్నయ్య.
ఎరగొడితే డబ్బులు కట్టేయాలని చెప్పు చెప్పు. అయ్యా డబ్బులు కట్టాలన్నాయి, నేను ముందే
ఎరగొడితే డబ్బులు కట్టాలన్నాయ్.
నువ్వే కట్టేది,
చెప్తాను.
నేనెందుకు కడతా?
నువ్వు కట్టాలి కానీ.
ఎరగొట్టినోడు కట్టాలా?
నువ్వే ఎరగొట్టింది, నువ్వే నాకు చెప్పే ఎరగొట్టమని.
ఎవరో తెలుసా పిల్లోడు?
ఎవరు
రామన్న లేడు, కందిక రామన్న,
నాకు
ఇప్పుడు
కందిక రామన్న అంజయ్య బాబాయ్ తోలుతుంటాడు.
ఆగు ఆగు నేను జోత. ఇప్పుడు ఎద్దు ఈ జతకి తోలాడే పగ్గాలు పగ్గాలు ఆయన మా నాన్న.
ఈ చేస్తా.
రామన్న తెలియదు ఆయన, అంజయ్య బాబాయ్ తోలుతుంటారు పిల్లలు.
ఇడిగోడు పోవుడు. వన్ మినిట్ అయిపోయిందా అన్నయ్య?
జూనియర్ రోజు రెండు ఐఫోన్లు ఉంటాయి నా కాడ. జూనియర్ రోజు ఏముంది, కేటగిరీ రోజు కూడా ఉంటాయి. మంచి షార్ట్ వీడియోలు తీసుకుంటా, ఒక టెన్ జీబీ ఖాళీ చేసుకో, వదులుతాను. అది తుప్పు తుప్పు ఒక పక్క ఫోన్లో లైవ్ వెళ్తుంటే ఆ దాంట్లో వదులుతా ఉంటా.
అన్నా
అయిందే అది? అయిందే?
వచ్చినాయి ఎద్దులు వచ్చినాయి,
అంటే రివ్యూ అంటే థర్టీ డేస్ అని చూపిస్తుంది. వదిలే
ఇప్పుడు ఎంత ఫైవ్ కే ఉందా? ఫైవ్ కే
నాలుగు వేలే.
వచ్చినాయి ఎద్దులు వచ్చినాయి.
ఈ పందెం అయిపోయే లోపు వస్తారు ఒక ఐదు వేలు. మనకి ఎందుకు చెప్పు, అప్పుడప్పుడు తీసే వాళ్ళకి సబ్స్క్రైబర్తో మనకేం పని.
అన్నా అన్నా
కంటెంట్ కావాలంటారు.
దానికంటే
బయట పెడుతున్నారు అన్ని బైకులు, ఎత్తుకుపోతే ఏం చేస్తారు?
ఎత్తుకోపోతే ఎత్తుకోమైనట్టే గోవిందా.
తాళాలు కూడా దానికే పెడతారు.
నువ్వే ఉండాలి అని కాడ బైకుల దగ్గర నువ్వే
ఇంటికి వెళ్ళిపోవు నువ్వు, పని అయిపోయినమాట.
ఒక బండి ఎత్తుకెళ్ళు, మేము ఒక బండి ఎత్తుకెళ్తాం అందరం తలా ఒకటి.
నేనైతే మంచిది కొనుక్కుంటా. ఇగో మా అన్నయ్య, ఏడు మా తమ్ముడు, ఇగో ఎద్దులు. అన్నయ్య నేను తీస్తా వీడియో. చిన్నగా ఇట్లా తిప్పితే చిన్న
కేటగిరీకి సెకండ్ ప్రైజ్ స్కూటీ పెడతాను అంతేగా. ఒక బండి ఎక్స్ట్రా చెప్పారుగా, కేటగిరీ ఒక ఫైవ్ ఎక్స్ట్రా, ఒకటి రెండు.
కేటగిరీకి కూడా మీరు రావాలిగా.
మేము సెలవు రోజు, ఆదివారం సెలవు రోజు.
మా అన్నయ్య వస్తాడు.
నా నా రూమ్ బాగుందా?
పీజీ అది.
పీజీ హాస్టల్ బాగుంది, పెద్దదేనా?
రూమ్ బాగానే ఉంది. నేను విడిగా వేరే రూమ్ తీసుకోను, వేరే రూమ్కి వెళ్ళాను.
ఎస్ఆర్ బుల్స్ మహదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం,
పెడతారు దాంట్లో
బెడ్ ఉందా?
రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
బెడ్ ఉందా? మంచమా బెడ్డా?
బెడ్లే
మంచం కాదు కదా.
ఏసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మంచం మీద
ఆ తదుపరి
ఆగండి, నేను తిత్తా.
ఉండు ఫోటో కొట్టు.
పదమూడవ జతగా కీర్తి శేషుల తోట పోతిరాజు గారు, వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
నేను తిత్తా.
ఎనిమిదో తేదీ అండి సీనియర్.
ఎడ్ల జతల యజమానులకు విజ్ఞప్తి, మీ ఎడ్ల ప్రదర్శన తిలకించాలని ప్రేక్షకులందరూ వేచి ఉన్నారు. వారిని ఇబ్బంది పెట్టకుండా త్వర త్వరగా ఇంకా ఆరు జతలు మనం ప్రదర్శనలో పాల్గొనాల్సి ఉంది కాబట్టి వెంట వెంటనే కోర్టులోకి మీ ఎడ్ల జతను తీసుకుని రావడానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎవరు పిలుచు? ఫిరోజాను.
ఈ జతకు జ్ఞాపిక మరియు
అన్నా అన్నా నువ్వు తిరిగి రాను.
ఇటు తిరిగినప్పుడు నేను తీస్తా, ఇటు తిరిగినప్పుడు నువ్వు సరేనా?
గిఫ్ట్ బహుకరణండి.
ఇప్పుడు ఈ ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాల్వాతో ఎడ్ల జత యజమానిని సత్కరించడానికి మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని, అలాగే నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు తాటి శంకర్రావు గారిని కూడా వేది కోర్టులోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిద్దరిని కూడా కోర్టుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
హేమంత్ సాయి గారు పూర్ణన కాదండి, హరి అండి. నరసింహ
మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని కోర్టులోకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇది నేను ఇంటికి తీసుకొని పోతా. ఇది అది రెండు తీసుకొని పోతా.
రేపు చేయి, ఒక యాభై మంది వస్తారు.
ఇగో
నరసింహారావు గారు హాయ్ అండి. అందరు పోయి
ఏసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా మీ జత బయలుదేరి రావాలండి.
ఎండూరు అనిల్ గారు ఎక్కడ ఎడ్ల జత వద్దకు కోర్టుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మండల తెలుగు అధ్యక్షుడు ఎండూరు అనిల్ గారిని సాదరంగా కోర్టుకు ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆ తదుపరి కీర్తిశేషుల తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ మిర్చి వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
అన్నం తినుకొని పోతే బిర్యానీ తింటావే ఇక్కడ.
ఎక్కడ నరసింహారావు గారండి హాయ్ అండి.
మండల తెలుగు యువత అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వోడాఫోన్ ఫోన్ వోడాఫోన్
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు ఎడ్ల జత యజమాని శాల్వతో సత్కరించడానికి మండల తెలుగు యువత అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని, అలాగే మండల నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు తాటి శంకర్రావు గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారిద్దరిని కూడా వచ్చి ఈ ఎడ్ల జత యజమాన్ని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
రఘురామ్ గారు హాయ్ అండి, thank you అండి. శేఖర్ శ్రీ హాయ్ అన్న. రవికిరణ్ గారు హాయ్ అండి. అన్న మొత్తం పదిహేడు జతలన్నా, ఇప్పుడు పదకొండో కాడి జరుగుతుంది. ఇంకా ఆరు జతలు ఉన్నాయి జత కాకుండా. నరసింహారావు గారు, గోపాలకృష్ణ గోపాలకృష్ణ అండి హాయ్ అండి. అందరు భోజనం చేశారండి.
ధన్యవాదాలండి ఎండూరు మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారికి, అలాగే నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు తాటి శంకర్ గారికి ధన్యవాదాలు.
మధు ఒంగోలు బుల్స్ హాయ్ అండి. రఘురామ్ గారు తిన్నారండి? మీరు తిన్నారా అండి? నేను తిన్నానండి. మీరు అందరు తిన్నారా? లైవ్లో ప్రతి ఒక్కరు తిన్నారండి? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఓకే, పన్నెండవ జతగా యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీ జత రావాలండి.
ఏయ్ నాదే.
ఆ తదుపరి కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
ముప్పై తొమ్మిది ఉంది ఛార్జింగ్.
ఎక్కిస్తున్నా.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పన్నెండవ జత వారు రావాలి, పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే తీసుకురావాలి. మీరు టోకెన్స్ తీసుకున్నారండి. టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి ఎదురుగా ఉన్నటువంటి ఫీడ్ ప్లాంట్ లో.
ఆగు, మా తాతను పిలుస్తా. చింతతా చింతతోయ్.
దానాల కర్మాగారం ఎదురుగా ఉంది. కాకాని వెంకటరత్నం దానాల కర్మాగారం సంగం డైరీ. ఆ కర్మాగారంలో భోజనాలు ఏర్పాటు చేశారు. టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి. మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నయ్య కొంచెం ఇక్కడ పెట్టుకున్నా. అన్న లేపి ఇక్కడికి రమ్మని నిన్ను తీస్తా. అన్నా నా మందు తీస్తా, ఇక్కడికి రమ్మను అన్నయ్యని
ఇదే
హాయ్ నరేష్ గారు నమస్తే.
రమ్మను.
మీ ఇంటికి వెళ్ళే దారిలోనే కదా పందెము, ఇటు వచ్చిపోవచ్చు కదా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలి, పన్నెండవ జత వారు రావాలండి. పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. తోట పోతురాజు గారు, వీర్ర వీర్రాఘమ్మ గారు, కీర్తిశేషులు నారాకోడూరు సర్పంచ్ గారు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు.
బాబీ అన్నయ్య, బాబీ అన్నయ్య.
మీ జత రెడీగా ఉండాలి.
F R junction.
రేపు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
హాయ్ అండి.
రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. పదకొండు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది.
రావాలి. పన్నెండో జత వారు రావాలి, పదమూడో జత వారు రెడీగా ఉండాలి.
అది కనపడదు ఎద్దు. ఆగు నాది అమ్మా. ఇదిగో నేనే తెస్తా,
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నేను ఇటు పెట్టుకుంటా.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎవరు చెప్పింది?
ఇదిగో నేనే తెస్తాను.
ఎప్పుడుదా న్యూస్? ఎప్పుడుది? అది చూడు కింద టైమింగ్. ఎప్పుడుదన్నా? ఎప్పుడుది టైమింగ్?
ఇక్కడ తీయచ్చు.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. భోజన టోకెన్స్ తీసుకున్న అందరికీ కూడా, రైతు
అన్న నేనే మొత్తం తెస్తా,
సరేనా?
సోదరులందరికీ కూడా టోకెన్స్
మొత్తం
బయట చిన్న
ఇవ్వడం జరిగింది.
నేనే తిప్పుతా. ఇక్కడ పెట్టన్నా అన్నా, అనే ఇక్కడ పెట్టు, నేనే తెస్తాను.
ఎదురుగా ఉన్నటువంటి సంగం డైరీ కాకాని వెంకటరత్నం పశువుల దాణా కేంద్రంలో భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి.
చెప్పలేను, కదిలేదు కదిలేదు.
నాకు ఇటు పక్క అందదు,
నేను నేటి పక్క నేను చూసుకున్నాను, వాటి పక్క చూసుకున్నాను.
పన్నెండవ జత వారు రావాలి. కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు తీసుకురావాలి మీ దత్తని.
అటే పోతుంది అది. ఇక్కడ పెట్టుంటే నేనే తీసి ఉండు. అన్న ఇక్కడ జరుపు అన్న పెట్టుకుంటా. దీన్ని ఇట్లా పెట్టుకొని చిన్నగా జరుపుకుంటూ పోతా.
నువ్వు అటు తిప్పినప్పుడు నువ్వు
మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషంలో ఉన్నది. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి. మీ జత తీసుకురావాలండి.
అన్న ఇక్కడ పెట్టన్నా,
మూడు నిమిషములు ఉన్నది.
నేను చెప్తా, వాటి వచ్చినప్పుడు అడుగు, సరేనా?
ఇక్కడ పెట్టున్నా, నేనే చెప్తా.
ఎన్నింటికి ఎన్ని జతలు చేస్తారు?
కదిలేదు కదిలేదు కదిలిసి కదులుతుంది.
కీర్తిశేషులు శ్రీ దూళప ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పంటచ్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది.
బాబీ అన్నయ్య, బాబీ అన్నయ్య
రెండు నిమిషములు ఉన్నది.
ఇక్కడ పెట్టుకుంటా నేను. అన్న అంటే ఉంది వచ్చింది
ఎస్ఆర్ బుల్స్ మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం.
అన్న, వీడు పెట్టాను అన్న.
లోకల్నే కదా ఇంత లేట్
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎవరు లేరు.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఇప్పుడు కూడా అందరూ వెళ్ళిపోయిందా?
ఒక్క నిమిషము ఉన్నది.
రేపు ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు?
మూడింటికి.
మరి ఈ ప్రైజులు ఇప్పుడే ఇచ్చేస్తారా?
ఈ రౌండ్లో నూట నలభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే నూట నలభై అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండవ జత రావాలంటే పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. సమయము పూర్తయినది.
అమ్మ ఎద్దు బొబ్బ కర్మ.
ట్రాక్టర్ తీసుకెళ్లాలండి. రావాలి, పన్నెండో జత వారు రావాలి.
ఇది కొత్తగా వచ్చిన మోడల్ ట్రాక్టర్, కోటి రూపాయలు మాత్రమే. కొత్తగా వచ్చిన ట్రాక్టర్ని కోటి రూపాయలు,
పదమూడవ జతగా కీర్తిశేషుల తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, నారాకోడూరు సర్పంచ్ గారు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు.
కోటి రూపాయలని నీట్గా ట్రాక్టర్.
చూపిదు.
మీ జత రెడీగా ఉండాలి.
నేను ఇద్దరు ఏం చూపి ట్రాక్టర్
ఆ తదుపరి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో వేజెండ్ల చంద్రశేఖర్ గారు, జాకే తెనాలి, నందులపేట, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లేచింది దున్న అన్న ఇక్కడ పెట్టుకుంటాను, నాకు అర్థం కావట్లేదు. అమ్మయ్యా ఎన్ని రోజులకి వచ్చినావే. ఇక్కడ పెట్టుకుంటే
రావాలి, జత రావాలి.
అమ్మా
ఇది మామూలుది కాదు, దీన్ని ఏమన్నదు, మంది కాదు ఇది ఛానల్.
అది చూస్తా పోయి.
ఎస్ఆర్ బుల్స్ మహాదేవరెడ్డి గారు, వడ్లమూడి వారిపాలెం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదిహేను వందల అరవై అడుగుల ఏడు అంగుళములు. పదిహేను వందల అరవై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.